సీరియస్గా ఎన్నికల డిస్కషన్స్, ఎగ్జిట్ పోల్స్, ఆ ఫలితాల గురించి, ఎవరు అధికారంలోకి వస్తారో అనే దాని గురించి అందరూ సీరియస్గా వాళ్ళ అంచనాలు, వాళ్ళ అభిప్రాయాలు వెల్లడిస్తూ ఉంటే, మరి కొందరు ఇంత సీరియస్నెస్లో కాసింత ఎంటర్టైన్మెంట్ పంచుదాం అనుకుంటారేమో కానీ ఆ బుద్దా వెంకన్న గారు లాంటి వాళ్ళు ఈరోజు వచ్చేసి, అరే మీరంతా ఫుల్ హీట్లో ఉన్నారు, ఫుల్ వేడిలో ఉన్నారు, కాసింత గాలి లాంటి ఎంటర్టైన్మెంట్ నేను ఇస్తాను ఆగండి అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పినటువంటి ఆరా మస్తానికి ఛాలెంజ్ అట. ఏం ఛాలెంజ్ అట? వైసీపీ అధికారంలోకి వస్తే ఈయన నాలుగు కోసుకుంటాడట, రాకుండా కూటమి అధికారంలోకి వస్తే నువ్వు నాలుగు కోసుకుంటావా, ఇదే ఛాలెంజ్ అంటున్నారు. ఎక్కడన్నా విన్నట్లుందా? 2018 అప్పుడేనా తెలంగాణ ఎన్నికలప్పుడు ఆయన ఉండే కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే 7 o'clock blade Bandla Ganesh ఇంకో కమేడియన్ ఆయన కోసుకుంటా అని. ఏం కోసుకోలే. తర్వాత మరి ఎవరైనా అడిగితే లక్ష జీవితం అన్నీ కోసుకుంటామా ఏందన్నారు. ఇప్పుడు బుద్దా వెంకన్న అంతే, ఒకవేళ కూటమి వచ్చిన తర్వాత నాలుగు ఏమైనా కోసుకుంటాడా? ఏదో చంద్రబాబు దగ్గర టికెట్ కొట్టేయాలని చెప్పి ఏదో చేతితో కోసుకున్నాడో లేకపోతే కోడి రక్తం తీసుకుని వచ్చినాడో తెలియదు కానీ ఆ చంద్రబాబుకు రక్తాభిషేకం చేశాడు కదా, అట్లా మరి ఇప్పుడు రాకపోతే నాలుగు కోసుకొని రా అని ఏమన్నా ఒక పుస్తకం ఒకటి గుచ్చుకొని ఇట్లా అని మొత్తం కోసేసుకున్నా అంటాడేమో. ఆయన ఊకోకాక ప్రతిసారి ఎవరెవరు వచ్చి నాలుకలు కోసుకుంటాం నాలుకలు కోసుకుంటాం అని చెప్తే అది పెద్ద ఎంటర్టైన్మెంట్ పంచట్లేదు. కోసుకోవాలంటే ఏదైనా ఒక స్పెషల్గా ఉన్నది కోసుకోండి. ఏది ఏది ఏదైనా స్పెషల్గా ఉన్నదన్న కోసుకుంటే కాసింత వినడానికైనా చూడడానికైనా అంటే కోసుకున్న తర్వాత చూస్తాయి, కాసింత వినడానికైనా చూడడానికైనా కాసింత ఇంట్రెస్టింగ్ ఉండాలి కదా. ఏదైనా కాసింత స్పెషల్గా ఉన్నవి కాదు కోసుకోండి కాక ప్రతిసారి ఎవరో కమీడియన్ వచ్చి నాలుగు కోసుకుంటాం నాలుగు కోసుకుంటాం, ఏదైనా అసలైనవి కొన్ని ఉంటాయి కోసుకోవాల్సినవి, అవి ఏమన్నా కోసుకుంటేనో ప్రయోజనం ఉంటుంది, మాట్లాడుకోవడానికి కాసింత ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూసే వాళ్ళకు కాసింత ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇటువంటి ఎపిసోడ్లు కూడా చాలా కాలం పాటు మిగిలిపోతాయి. అంటే కోసుకుంటాం కోసుకుంటాం నాలుగే కోసుకున్నారే, ఇంకేదైనా ట్రై చేయండి.